హరే కృష్ణ. ఈ మధ్యకాలంలో గౌరవనీయులైనటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మాట్లాడారు. మన యువతకు మనం ఏమి చెప్పాలి అనేది చాలా ముఖ్యమైన విషయం. Spider Man, Batman, Iron Man లాంటి హాలీవుడ్ సూపర్ హీరోల గురించి మాత్రమే కాకుండా మన చరిత్ర, మన పురాణాలు, మన సంస్కృతి గురించి చెప్పాల్సిన బాధ్యత మనపై ఉంది. మన పిల్లలకు సూపర్ మ్యాన్ కంటే మన హనుమంతుడు ఎంత బలవంతుడో చెప్పాలి. బ్యాట్మ్యాన్, ఐరన్ మ్యాన్ కంటే మన అర్జునుడు ఎంత గొప్ప యోధుడో వివరించాలి. మన కృష్ణుని మహిమలు, మన శివుడి మహత్యం, రాముడి ఆదర్శ జీవితం ఇవన్నీ యువతకు తెలియజేయాలి. రాముడికి మించిన పురుషోత్తముడు లోకంలో లేడని, రామరాజ్యం అంటే ధర్మం, న్యాయం, క్రమశిక్షణ అని చెప్పాల్సిన అవసరం ఉంది. చాలా చక్కటి మాటలు ఆయన చెప్పడం జరిగింది. అయితే ఆయన చెప్పిన దానిలో కొంత స్పష్టత చాలా అవసరం. అదేమిటో చూద్దాం. Spider Man, Batman, Iron Man లాంటి హాలీవుడ్ సూపర్ హీరోలు మన చరిత్రలలో, మన పురాణాలలో చెప్పబడినటువంటి వీరులు ఒకటి కాదు. ఎందుకంటే Spider Man, Batman, Iron Man లాంటివి కల్పిత పాత్రలు, అంటే వాటికి ఉనికి లేదు. అది కేవలం ఊహాగానంతో రూపొందించారు వినోదం కోసం. కానీ మన పురాణాల్లో, మన శాస్త్రాల్లో చెప్పబడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కల్పితమైన వ్యక్తులు కాదు. అవి చరిత్రలో వారు నిజంగా జీవించినటువంటి వారు. ఇక రెండోది, సూపర్ మ్యాన్ కంటే మన హనుమంతుడు ఎంత బలవంతుడో చెప్పాలి. బ్యాట్మ్యాన్, ఐరన్ మ్యాన్ కంటే మన అర్జునుడు ఎంత గొప్ప యోధుడో వివరించాలి. హనుమంతుడు ఆయన చిరంజీవి, ఈనాటికి కూడా ఆయన సజీవంగా ఉన్నాడు. హనుమంతుడు గొప్ప రామభక్తుడు. ఇంతకుముందు చెప్పినట్టుగానే హనుమంతుడు ఒక కల్పిత పాత్ర కాదు. అర్జునుడు ఆయన మహాయోధుడు, ఆయన గొప్ప కృష్ణ భక్తుడు, ఆయన కూడా ఒక కల్పిత పాత్ర కాదు. వీళ్ళందరూ చారిత్రక వ్యక్తులు. వారు నిజంగా వారి గురించి ఏవైతే శాస్త్రాల్లో చెప్పబడ్డాయో ఆ కార్యాలు చేసిన వాళ్ళు. కానీ ఈ Batman, super man, spider man ఇవన్నీ కూడా కల్పిత పాత్రలు. వారు ఏవైతే కార్యాలు చేశారని చెప్పబడిందో ఆ కార్యాలు వాళ్ళు చేయలేదు, ఎందుకంటే ఆ పాత్రలు లేనే లేవు కాబట్టి. ఇది ఒక విషయం. మన కృష్ణుడి మహిమలు, మన శివుడి మహత్యం, రాముడి ఆదర్శ జీవితం ఇవన్నీ యువతకు తెలియజేయాలి ఖచ్చితంగా. రాముడికి మించిన పురుషోత్తముడు లోకంలో లేడని, రామరాజ్యం అంటే ధర్మం, న్యాయం, క్రమశిక్షణ అని చెప్పాల్సిన అవసరం ఉంది. చాలా మంచి మాట. అయితే రాముడు, కృష్ణుడు వీళ్ళు సాధారణమైనటువంటి మనుషులు కాదు. వీరు స్వయంగా భగవంతుడు. భగవంతుని యొక్క అవతారాలు వారు ఎప్పుడైతే ఈ భూమి మీదకి దిగి వస్తారో వారి అవతార కార్యం ముగిసిన తరువాత మళ్ళీ వారి మాయమైపోతారు. వారికి ఉనికి, అస్తిత్వం ఉండదని కాదు. వారు తమ యొక్క శాశ్వత లోకాల్లో, శ్రీరామచంద్రుడు ఆయన ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్న అయోధ్యాలోకంలో ఎల్లప్పుడూ ఉంటాడు. అలాగే శ్రీకృష్ణ భగవానుడు ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నటువంటి గోలోక బృందావనంలో ఎప్పుడూ కూడా నివసిస్తాడు. కాబట్టి వారిని మనం ఈ పాశ్చాత్య ప్రపంచపు పాత్రలతో పోల్చడానికి లేదు.